హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మంచిగా మామిడి పండుతో ఒక sweet రెసిపీని చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎవరికన్నా నచ్చి తీరుతుంది. ఈ రెసిపీని చూసేయండి. మరి ఫస్ట్ దీనికోసం ఒక పెద్ద మామిడి పండు అయితే తీసుకున్నా. చిన్న సైజు ఉంటే మీ దగ్గర 2 మామిడి పండ్లు తీసుకుంటే సరిపోతుంది. సో నేనైతే పెద్దది తీసుకున్నా ఇక్కడ. ఇప్పుడు ఈ మామిడి పండుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోవాలి. చూసిరా, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కల్ని మనం మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. ఇప్పుడు మెత్తగా జ్యూస్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు జ్యూస్ చేసుకొని వస్తుంది దీన్ని. ఇగో ఇప్పుడు చూసిరా, ఇట్లా మెత్తగా జ్యూస్ అయితే వేసుకొని వచ్చిన. ఇట్లా నీళ్ళు అయితే ఏం వేసుకోవద్దు మనము. ఒకటి మామిడి పండునే ఇట్లా మంచిగా మెత్తగా పేస్ట్ చేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ ఒక అర లీటర్ పాలు అయితే తీసుకుంటున్నా. ఒక ప్యాన్లోకి వేసుకోవాలి. ఈ పాలన్నీ కూడా మంచిగా చిక్క అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంటుంది. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ పాలన్నీ కూడా దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. కొంచెం టైం పడుతుంది. చూడండి, ఇట్లా మొత్తం దగ్గరకు అయిపోతాయి పాలన్నీ మనకి. ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసి పెట్టుకున్న మామిడి పండు వేసేసుకుందాము. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇది కొంచెం గట్టిగా అయింది ఇప్పుడు మనకి. ఇలా టేస్ట్కి తగ్గట్టు చక్కెర వేసుకోవాలి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నా. అట్లనే కొంచెం ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మీరు తీసుకున్న మామిడి పండు కొంచెం పుల్లగా ఉంటే చక్కెర ఎక్కువ వేసుకోండి. నేను తీసుకుంది తీయగుంది, అందుకని నాకు 3 టేబుల్ స్పూన్ల చక్కెర సరిపోయింది.
చూసారు కదండి, సింపుల్గా అయిపోయింది. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని మనం ఈ sweet చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.